హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకుందాము. దాని ప్రాసెస్ విధానం చూద్దామండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. బాగా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అలాగే కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్ కొద్దిగా. ఇప్పుడు ఇది బాగా ఉడికే వరకు మనము స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనము ఈ గోరుచిక్కుడుల్ని బాగా ఉడకనిద్దామండి. ఒక మూత పెట్టుకుందాము. ఇది చాలా కొంచెం టైం పడుతుందండి, 10 నిమిషాలు. చూసారండి, ఉడకడం స్టార్ట్ అవుతుందండి. గోరుచిక్కుడుకాయ బాగా ఉడికే వరకు కొద్దిగా ఉడకాలండి. ఓకేనండి, ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాము. ఓకే అండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనము కడాయిలో ఫ్రై చేసుకుందామండి గోరుచిక్కుడుకాయలు. మళ్ళా స్టవ్ ఆన్ చేసి బాండలి పెట్టుకుని ఒక 3 టేబుల్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచిపెట్టి వేస్తున్నానండి. వెల్లుల్లి దంచిపెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుందాము. ఆవాలు చిటపటలాడాక ఆవాలు వేసుకున్న తర్వాత కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, ఒక 2 నిమిషాలు వేగనిద్దామండి. ఓకే అండి, ఎర్రగడ్డలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలను కూడా వేసేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో కొంచెము. 2 నిమిషాలు బాగా కలుపుకొని తాలింపు పొడి వేసుకుందామండి. చూసారు కదండి, ఈ చిక్కుడుకాయలలో వాటర్ ఉంటుంది కదండి కొద్దిగా, అది పోయే వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఓకే అండి, కొద్దిగా వేగాక ఇప్పుడు మనము 2 టీ స్పూన్లు తాలింపు పొడి వేసుకున్నాము. ఇప్పుడు కలుపుకుందామండి. ఓకేనండి, తాలింపు పొడి వేసి బాగా ఇలా కలుపుకోవాలి. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. రెడీ అయిపోయింది. స్పైసీ మీకు ఎంత కావాలో, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకైతే 2 కరెక్ట్ 2 టీ స్పూన్ తాలింపు పొడి వేసానండి, సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదండి, చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.